కార్మికుల హక్కుల రక్షణ కోసం నిరంతరం పోరాడుతున్న సీఐటీయూని గెలిపించాలని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అభ్యర్థించారు. RG1 CSP1లో సోమవారం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో ముఖ్య అతిథులుగా హాజరైన తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ నిరంతరం కార్మికుల సమస్యలపై పోరాడుతున్న సీఐటీయూ ఉదయించే సూర్యుని గుర్తుకు ఓటు వేసి సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిపించాలని కోరారు. గత 1998 నుంచి కార్మిక సంఘాలన్నీ కార్మికులకు ద్రోహం చేసినవే అని, అయితే సింగరేణిలో మాది పెద్ద సంఘమని చెప్పుకుంటున్న ఏఐటీయూసీ కార్మికుల హక్కులన్నీ హరించిందని, మైనింగ్ టెక్నీషియన్స్, ఆపరేటర్ల హక్కులను వన్ టైం సెటిల్మెంట్ అగ్రిమెంట్లు చేసి హక్కులన్నీ యాజమాన్యానికి తాకట్టు పెట్టిందని ఆరోపించారు. కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ఎన్ని అడ్డంకులు, ఆటుపోట్లు ఎదురైనా కార్మికుల హక్కుల రక్షణ విషయంలో యాజమాన్యానికి లొంగిపోకుండా హక్కులన్నీ సాధిస్తున్న సంఘం సీఐటీయూ అని, సీఐటీయూ చేసే పోరాటాలకు ఆకర్షితులైన కార్మికులు సింగరేణిలో పెద్ద సంఖ్యలో చేరుతున్నారని, దీనికి నిదర్శనంగా 2 ఇంక్లైన్, 1 ఇంక్లైన్, 11 ఇంక్లైన్తో పాటు సిఎస్పిలో ఈరోజు దాదాపు 10 మంది కార్మికులు జాయిన్ అయినందుకు వారికి విప్లవ అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. కార్మికులు పెద్ద సంఖ్యలో ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సింగరేణి క్వార్టర్లలో మెరుగైన రోడ్డు రావాలి, సీసీ కెమెరాలు రావాలి. నిరంతరం జీతభత్యాల కోసమే కొట్లాడటం కాదు. మనం నివాస ప్రాంతాల్లో నిత్యం అనుభవిస్తున్న సమస్యలే చాలా ప్రధానంగా ఉన్నాయి. మన జీవితకాలం 10 సంవత్సరాలు తగ్గిపోవడానికి కారణమే ఈ డస్టు, ఈ కలుషిత వాటర్, కలుషిత వాతావరణం. ముందు దాని నివారణ కోసం ఏమి చేయాలి? ఏ సింగరేణి కార్మికుడు కూడా దిగిపోయిన తర్వాత 10-12 సంవత్సరాలు బతికే సందర్భాలు లేవు. నాకైతే మరీ ఇంకా చెప్తున్నా, సిఎస్లో పనిచేస్తున్న ఎవరు కూడా అసలు పూర్తి సర్వీస్ చేయకుండా చాలా మంది చనిపోయే పరిస్థితి వస్తుంది. నేను మొన్న ఒక సర్వే చేసి చూసిన, నేను పనిచేస్తున్న కాలంలో ఇక్కడ దాదాపు 8 నుంచి 10 మంది హార్ట్ అటాక్ వచ్చి రకరకాల జబ్బులతో చనిపోయారు. ఎట్లా చచ్చిపోయారు కూడా తెలుస్తలేదు. నర్సయ్య కూర్చొని కూర్చొని టపక్క నన్ను ఊరికి చనిపోయాడు. తిప్పాల శ్రీనివాస్, ఇంకొక ఆయన కనురాపురం వెంకటేశ్వర్లు. నేను వరుస పెట్టి చెప్తా, ఈ మధ్య కాలంలో ఒక నేను 4-5 సంవత్సరాలు చూస్తున్నా సిఎస్పిలో హెల్త్ ఉండి ఉన్నట్టుండే పడి చనిపోయే చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా ఈ డస్ట్ లోపం. నిన్న లెవెనింగ్ క్లైన్ కార్మికులు లాంగ్ లాంగ్ బ్లాక్ పనిచేసేటోళ్ళు, పిఎంఈ పిల్లగాడు 25-30 సంవత్సరాలు, ఆయన్ని లంగ్స్లో డస్ట్ అని చెప్పి అని చేసి పెట్టి పక్కన పెట్టారు. ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన కనీసం 40 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేయాలి. డస్ట్లో పనిచేయడం వస్తాను. అన్నిటికన్నా చాలా ప్రమాదకమైంది సిఎస్పిలో డస్ట్, గుర్తుపెట్టుకోండి. మనకు వచ్చిన డబ్బులు ఇంకే జబ్బులు ఎవ్వరికి రావు. మన లంగ్స్ కెపాసిటీ తగ్గిపోతే డస్ట్ నిండి దాన్ని బయటికి కూడా తీయరాదు. అందుకే బెల్లం ఇయ్యాలి, ఇవన్నీ ఇయ్యాలి ఎందుకు పెట్టి వెనకట ఇవాళ అన్ని పోయినాయి, మొత్తం పోయినాయి. కార్మికుల సగటు వయసు తగ్గిపోతుంది. ప్రధానంగా మిషన్ మైనింగ్లలో ఉన్న సిఎస్లో పనిచేసిన వయసు అయితే 100% తగ్గిపోవటమే.
కానీ దురదృష్టం ఏంటంటే ఉన్న ట్యాంకర్ కూడా బంద్ చేసింది నాకు చెప్పి. అంతకుముందు రోజుకు 6 సార్లు 7 సార్లు కొట్టి సంతకం పెట్టుకుని పోయేటోడు ట్యాంకర్ డ్రైవర్. మరి సిగ్గనిపించాలి కదా ఈ మేనేజ్మెంట్కి. ఇంతకన్నా దరిద్రంగా ఇంకా ఏముంటుంది? నీళ్ళు కొట్టలేక సిఎస్లో ఉంటే ఇంకేముంటుంది? హెచ్ఓడి గారు ఆలోచించాలి, శ్రీనివాస్ గారు. కంపెనీకి ఎన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయినా ఉండని, నీళ్లు కూడా కొట్టలేకపోతే మనం కొట్టి ట్యాంకర్ కొట్టుకోండి కోటి. ఇక్కడ సింగ్లర్స్ పెట్టి ఏవో ఏవో పెట్టినాం, రోడ్డు ఎంత డస్ట్ ఉంది ఒక్కసారి వస్తే చూడండి ఎట్లుంటుంది పరిస్థితి. దయచేసి మీరు వెంటనే జిఎం గారు చెప్తారా లేదా చేత కాకపోతే చెప్పు, నేను చెప్తా. ఖచ్చితంగా ట్యాంకర్ను ఎన్నికలు జరిగి గెలువని గెలవకపోయిన ట్యాంకర్ విడిచి బాధ సిఐటియుదే. ఇక నీళ్లు ఉంటలేవు. నేను 4-5 సంవత్సరాలు మొత్తుకుంటున్నా. ఏమనంటే అసలు కరెక్ట్ టైంకు బొగ్గు వ్యాగన్ లోడే టైంకు వచ్చేటానికి బొగ్గుకు నీళ్లు ఉండవు. ఏమైందంటే 1 కిలో పెట్టుబడిగా కురకాలి, కురికిపోయి చూస్తే 10 రోజులు నీళ్లు ఉండవు. నీళ్లు నేను జిఎం గారు ఉన్నప్పుడు చెప్పిన రెడ్డి విజయసేన ఉన్నప్పుడు అక్కడ బోర్లు వేద్దాం సార్, ఇక్కడ బంకల కాడ ఇవ్వరితో అవసరం లేదు, డైరెక్ట్ మనమే ఆన్ చేసుకుంటే మన కట్టలో నీళ్లు ఉంటాయి అంటే దాన్ని ఆడబడుతుంది వాళ్ళు చెప్పి కథలు చెప్పిన కథలు. నేను అంటున్నా ఖచ్చితంగా నీళ్ళు ఎవ్వడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఒక బోరోలు వేసేసి దాన్ని పంపు పెట్టుకుంటే మన కంట్రోల్లో నీళ్లు ఉండాలి. వాడెవడో నీళ్ళు ఇస్తే ట్యాంక్ నిండితే ఆ టైంకి ఉంటే, ఉండకపోతే మంట ఓడే బూడిద ఓడే. ఒక్కొక్క సందర్భాల్లో అయితే పెద్ద పెద్ద మంట వస్తా ఉంటది ఓసీపీ బొగ్గు వచ్చినప్పుడు. చల్లారుదాంట్లో నీళ్ళు ఉండదు, ఆ స్మోక్ మొత్తం గలీజీ అంటే కార్బన్ డైఆక్సైడ్తో నిండే అబో అది మనకేం అర్థం కాదు ఇప్పుడు. కానీ మన బాడీని ఎంత ఎఫెక్ట్ అవుతుందో దయచేసి అర్థం చేసుకోమని చెప్తాను మేనేజ్మెంట్. చిన్న చిన్న విషయాలు ఈ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయని ఇక్కడ ప్లేడర్లు పెడితే దానికి రకరకాల కొర్రీలు పెట్టి 2-3 మస్తలు ఉండాలి, 2 మస్తలు ఉండాలి, ప్లేడర్లు గిన్నె ఉండాలి పెడతా ఉన్నారు. డిఏ తక్కువ వచ్చిందా? ఎల్ఏమి వచ్చింది అందరికీ? మనిషికి 1500 1000 వచ్చింది. దాన్ని ఫస్ట్ లేపింది ఎవరు? కోల్ ఇండియా సర్కిల్ రాలేదని డిఏ తక్కువ కడితే, డిఏ తక్కువ కట్టినంటే సర్కిల్ రాదని అప్పుడు యాజమాన్యం ఒప్పుకొని నెక్స్ట్ మంత్ పోయిన నెల 3 తారీఖు నాడు మీ అందరికీ డిఏ పడ్డాయి. నిరంతరం మీ అందరికీ సిఐటి అనేది గెలిచినా ఓడినా నిరంతరం కార్మికులకు కుక్క కావాలిగా ఒక యాజమాన్యం కాసినట్టు కాసుకుంటూ మీ హక్కులు కాపాడుకుంటూ వస్తుంది సిఐటి.
ఈ కార్యక్రమంలో సిఐటియు పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి, RG1 branch అధ్యక్ష కార్యదర్శులు మేదరి సారయ్య, మెండే శ్రీనివాస్, ఉపాధ్యక్షులు CH Venugopal Reddy, Asari Mahesh, Arapalli Rajamouli, SK Ghouse, Dasari Suresh, Tummala Krishna Reddy, Burugula Ramulu, CH Ravinder Reddy, Ippalapalli Satish Kumar, Durga Muralidhar, Jalagam Satyanarayana, Rayamallu పాల్గొనగా సిఐటియులో చేరిన వారిలో are Narsing, Degala Varaprasad, Vollala Gattaiah, Kambala Narayana, Kandukuri Shankar, Avunuri Ramesh, Siliveri Tirupati, N Upender తదితరులు పాల్గొన్నారు.